Hi yes, welcome to Eye TV Entertainments. ముందుగా అందరికీ రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలతో ఈ వీడియో.
ఈసారి Sravana masam శుక్రవారం రోజు పూజకని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. ఇవి చూడడానికి సిల్వర్ ఐటమ్స్ లాగా ఉన్నాయి కానీ జర్మన్ సిల్వర్ ఐటమ్స్. ఇది అమ్మవారిని పెట్టడానికి పీట, తర్వాత ఇది వచ్చేసి ఒక ప్లేట్, ఇంకా
కలశం, ఇంకా కుందులు, తర్వాత తీర్థప్రసాదాల కోసం ఇది తీర్థప్రసాదాలు ఇందులో ఇస్తారు కదా, అదొక పాత్ర, ఇంకా గంధం, పసుపు, అక్షింతలు, వీటన్నిటి కోసం కూడా ఇది గంధం గిన్నెలు అంటారు కదా ఇవి. ఇంకా హారతి, అగరబత్తీలు పెట్టుకోవడం కోసం ఇది, తర్వాత హారతి ఇవ్వడం కోసం. నెక్స్ట్ ఇది గంట. నాకైతే ఈ గంట చాలా బాగా నచ్చింది, సౌండ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా ఇవి అమ్మవారికి మనం, ఇంకా ఇవి అమ్మవారికి కానీ మనం ఏదైనా పూజలో మామూలుగా ఫ్రెష్గా ఉండే పూలు పెడుతూ ఉంటాము. అలాగే వాటితో పాటు ఇప్పుడు లక్ష సహస్రనామాలు అని చెప్పేసి చదువుతూ ఉంటారు కదా, అలా వాటి కోసం కూడా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి బంగారు పూలు, ఇది ఒక రకం. మళ్ళీ ఇలా ఇవి కూడా ఉన్నాయి. అయితే ఈరోజు నేను అమ్మవారికి ఇది ఒక మాలలాగా వేద్దాము అని చెప్పేసి అన్నీ కలిపి ఒక దండలాగా ఇలా కట్టాను. ఇలా ఒక దండలాగా కట్టేసి అమ్మవారికి అలంకరించడం జరిగింది. ఆ తర్వాత ఇక నేను పూజ చేసుకున్న అమ్మవారిని ఒకసారి చూపిస్తాను.
ఇంకా అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, పరమాన్నం, పూర్ణాలు, గారెలు, శనగలు, నానబెట్టిన శనగలు కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు కదా. ఇక అవన్నీ అమ్మవారి కోసం అని చేసి నైవేద్యంగా సమర్పించాను. ఇంకా పూలు, కొబ్బరికాయ అవన్నీ ఎలాగో కామన్గా చేస్తాం కదా. ఇలా ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం మా ఇంట్లో నేను చేసుకున్నాను. Thank you for watching this video. మీరు కూడా అమ్మవారికి నమస్కరించుకున్నట్లుగా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.